అయోధ్య రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్ర కామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. దశావతారాల్లో ఏడవ అవతారంగా రావణ సంహరణార్థం శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమి పండుగలా జరుపుకుంటాం. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణాసురుడు భగవంతుని ఆరాధకులను, మునులను, దేవతలను ముప్పు తిప్పలు పెడుతూ లోకాలని అల్లకల్లోలం చేస్తున్నాడు. అప్పుడు శ్రీరాముడు రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, కాపాడుకోవాలి అని ఆచరించి చూపించాడు శ్రీరామచంద్రుడు. మనం శ్రీరామనవమి పండుగను భద్రాచలంలో ఏ రోజైతే చేస్తారో అదే రోజు అందరూ అన్ని ప్రాంతాల వారు జరుపుకోవాలి. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటుంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి శ్రీరామ కళ్యాణం చేస్తారు. శ్రీరాముడికి అరటి పండంటే ప్రీతికరం. కొలిచేటప్పుడు అరటి పండ్లతో నివేదన తప్పనిసరి. మన ఇండ్లలో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలానే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించటం పరిపాటి. శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి. శ్రీరామ దేవాలయం దర్శించుకోవటం మంచిది. అలాగే దేవాలయాల్లో పంచామృతాలతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం వంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావటంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి. అలాగే శ్రీరామనవమి రోజున శ్రీరామదేవుని కథ, వ్రతమును ఆచరించటం మంచిది. శ్రీరామనవమి రోజు ఏం చేయాలి? శ్రీరామనవమి రోజున ఉదయం ఆరు గంటలకు నిద్రలేచి తలంటు స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరం, ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి. పూజా మందిరము గడపకు పసుపు కుంకుమ, ఇంటి ముందు రంగవల్లులతో అలంకరించుకోవాలి. పూజకు ఉపయోగించే పటములకు గంధం కుంకుమ పెట్టి సిద్ధంగా ఉంచాలి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన పటము లేదా శ్రీరాముని ప్రతిమను గాని పూజకు ఉపయోగించవచ్చు. పూజకు సన్నజాజి, తామర పువ్వులు, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలాకాయలు సిద్ధం చేసుకోవాలి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజ చేయాలి. పూజకు కంచు దీపము, రెండు దీపారాధనలు, ఐదు వత్తులు ఉపయోగించాలి. పూజ చేసేటప్పుడు తులసిమాలను ధరించి చేయాలి. పూజ పూర్తయిన తర్వాత అన్నదానం, శ్రీరామ రక్ష స్తోత్రము, శ్రీరామ నిత్య పూజ వంటి పుస్తకాలను తాంబూలంతో కలిపి ముత్తైదువులకు ఇవ్వటం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు జరుపుకోవాలంటే హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలో శుక్లపక్ష నవమి తిథి ఏప్రిల్ ఐదు రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే ఏప్రిల్ ఆరు రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. హిందూ మతంలో ఉదయం తిథినే పరిగణలోనికి తీసుకుంటారు కనుక మనం ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి జరుపుకుంటున్నాం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.